రైట్, ముసురుకుంది రాష్ట్ర వ్యాప్తంగా, ముసురుకుంది రాష్ట్ర వ్యాప్తంగా రికం లేని వానలు. సో పొంగి పొర్లుతున్న వాగులు వంకలు. సో మనం చూసాం గత వారం రోజులుగా కంటిన్యూగా వర్షాలు పడతా ఉన్నాయి. సో వాగులు, కుంటలు, డ్యామ్లు అన్ని కూడా నిండు కుండలాగా కూడా మారిన పరిస్థితి మనం చూసినాం. అయితే నిన్న జూరాల గేట్లు కూడా ఓపెన్ చేసేసారు. సో మనం చూడొచ్చు 17 జూరాలకు సంబంధించి 17 గేట్లు ఎత్తడంతో శ్రీశైలం వైపు పరుగులు పెడుతున్న కృష్ణమ్మ. సో భారీ వర్షాలతో కృష్ణానదికి వరద పోటెత్తుతున్నది. అల్మట్టి, నారాయణపూర్ గేట్లు ఓపెన్ చేయడంతో జూరాల ప్రాజెక్టు 1,00,000 క్యూసెక్కుల వరద వస్తున్నది. ప్రాజెక్టు కెపాసిటీ 9.657 టీఎంసీలు కాగా ప్రస్తుతం 7.645 టీఎంసీలు ఉంది. సో 17 గేట్ల ద్వారా 66,810 క్యూసెక్కులు విద్యుత్ ఉత్పత్తి ద్వారా 33,084 క్యూసెక్కులు అండ్ మిగిలిన నీటిని వివిధ లిఫ్ట్ల స్కీమ్ల ద్వారా రిలీజ్ చేస్తున్నారు. మరోవైపు శ్రీశైలం నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 813 అడుగులకు చేరింది. సో పూర్తి స్థాయి నీటి నిల్వ 214.8070 టీఎంసీలు కాగా ప్రస్తుతం 36.870 టీఎంసీలు నీటి నిల్వ ఉన్నట్లు ఆఫీసర్లు ప్రకటించారు. రైట్, ఇక జూరాల 17 గేట్లు ఓపెన్ చేసి శ్రీశైలం ప్రాజెక్టుకు వరద పంపిస్తున్నారు. పోటెత్తుతున్న ప్రాణహిత, ఇంద్రావతి, పర్వాలు తొక్కుతున్న గోదావరి, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి జిల్లాలో హై అలర్ట్. రంగంలోకి దిగిన రెస్క్యూ టీంలు. hyderabad లో 2 రోజులుగా ముసురుగు. సో ఇట్లా కంప్లీట్ గా సో 2 రోజులు ఎల్లో అలర్ట్. మోస్తారు నుంచి భారీ వర్షాలు పడే ఛాన్స్ వాతావరణ శాఖ కూడా ప్రకటించింది. సో రాష్ట్రంలో ఎడతెరపు లేకుండా వానలు పడుతున్నాయి. ఎగువ నుంచి వస్తున్న వరదలతో అటు కృష్ణ ఇటు గోదావరి నదులు కలకలలాడుతున్నాయి. జూరాల 17 గేట్లు తెరిచి వరద నీటిని శ్రీశైలం వైపు మళ్లిస్తున్నారు. ప్రాణహిత, ఇంద్రావతి నదులు పోటెత్తడంతో కాళేశ్వరం దిగువ గోదావరి ఉరకలెత్తుతుంది. వరద ఉధృతి పేరుకుపోవడంతో భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆఫీసర్లు హై అలర్ట్ ప్రకటించారు. ముంపు ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు తగిన ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. తాజా వర్షాలతో రాష్ట్ర వ్యాప్తంగా పత్తి సహా వివిధ పంటలు ఊపిరి పోసుకుంటున్నాయి. సీజన్ మొదలయ్యాక పెద్ద వాన ఇదే కావడంతో రైతులు పొలం పనుల్లో బిజీ అయ్యారు. పలు జిల్లాల్లో గురువారం నుంచి hyderabad లో శుక్రవారం సాయంత్రం నుంచి ముసురు పట్టింది. సో ప్రమాదకరంగా పోచర్ల జలపాతం. సో ఆదిలాబాద్ జిల్లా బోత్ మండలంలోని పోచర్ల జలపాతం ప్రమాదకరంగా దూకుతుండటంతో సందర్శకులకు 3 రోజుల పాటు అనుమతి రద్దు చేశారు. కుంటాల జలపాతం కూడా పరవళ్లు తొక్కుతుంది. మహారాష్ట్రలో భారీ వర్షాలు కురుస్తుండటంతో మంచిర్యాల జిల్లాలో ప్రాణహిత నది ఉప్పొంగిపోతుంది. సో ఓవరాల్ గా రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, సో ఎక్కడ ఏ జలపాతాలు ఉన్నా సరే, ఎక్కడ ఏ డ్యామ్లు ఉన్నా సరే కంప్లీట్ గా వాటన్ని వరద తీవ్రత ఎక్కువైనట్టు తెలుస్తుంది. సో ఎక్కడ పడితే అక్కడ నీళ్లు అని వదులుతున్న పరిస్థితి అండ్ నీళ్లు వదులుతున్న పరిస్థితి కాబట్టి సో ఇటు ఆదిలాబాద్ లోని కొన్ని జలాశయాలు ఏవైతున్నా, జలపాతాలు ఏవైతున్నా సో వాటికి అనుమతులు కూడా రద్దు చేశారు. అంటే వాటిని ప్రవేశించడానికి ప్రజలు చూడడానికి వెళ్తారు కదా, సో వాళ్ళ అనుమతులు కూడా రద్దు చేసినట్టు తెలుస్తుంది. సో మరో 2 రోజులు వర్షం ఉన్నట్టు తెలుస్తుంది.
సో వర్షాలు చాలా పెద్ద ఎత్తున పడుతుంది కాబట్టి సో రైతులందరూ కూడా పంట పొలాలకి పంట పొలాల పనుల్లో నిమగ్నమైనట్టు కూడా మనకు తెలుస్తా ఉంది.